సీత మహాలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి సీత వెనకే వచ్చి క్లాప్స్ కొడుతూ ఉంటుంది. సీత వెనక్కి తిరిగి చూస్తుంది. నువ్వు సూపర్ సీత, రోడ్డు మీద కనపడ్డ నాగుని తరుముకుంటూ వచ్చావు. నాగు ఇంట్లోకి వచ్చాడు. నాకు తెలియకుండా నాగు ఫోన్ని ఇంట్లో నుంచి ఎత్తుకుపోయి దాని లాక్ ఓపెన్ చేపించి దాంట్లో ఉన్న కాల్ లిస్ట్ చెక్ చేసి అర్చనను రెడ్ హ్యాండెడ్గా రామ్ ముందు దోషిలా నిలబెట్టావు. రామ్ అర్చనను దోషిగా నమ్మాడు కాబట్టి దోషిగా నిలబెట్టేసి నువ్వు మళ్ళీ కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెడదాం అనుకుంటున్నావా? అది జరగదు. నీ స్థానం ఎప్పటికీ గేటు బయటే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మీ అదృష్టం బాగుండి మీరు రామామకి దొరకలేదు. రామామకి దొరుకుంటే మీ సంగతి ఇత్తడి చిత్తడి అయిపోయేదని చెప్పి సీత అంటుంది. అర్చన అత్తయ్య ఫోన్కి మొదటిసారి ఫోన్ చేసినప్పుడు అచ్చయ్య అత్తయ్య ఎత్తింది. రెండోసారి మీరు కాల్ లిఫ్ట్ చేయాలని చెప్పి మామతో మళ్ళీ ఫోన్ చేపించాను. మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. అక్కడే మీరు దొరికిపోలేదు. లేకపోతే ఇప్పుడు మీ స్థానం గేటు బయట ఉండేది అని చెప్పి సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటే అదృష్టం బాగుంది, జన వచ్చే సమయానికి ఫోన్ లిఫ్ట్ చేయకుండా చూశాడని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా అసలు ఆ నాగుకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అసలు సూత్రధారి మీరేనని తెలుసు, కిడ్నాప్ వెనుక మీ హస్తం ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈరోజు అర్చన అత్తయ్య ఎలా అయితే దొరికిందో రేపటి రోజున తప్పకుండా మీరు కూడా దొరుకుతారు. ఆ రోజు మీ స్థానం గేటు బయటే ఉంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే అసలు ఆధారాలు ఏమీ మిగల్చలేదు కదా సీత దొరికిపోవటానికి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు నాకు ఫోన్ దొరికింది, కానీ నాకు చచ్చిపోలేదు అత్తయ్య, తప్పకుండా నాకు దొరుకుతాడు. ఆ రోజు నాగుని తీసుకొచ్చి నిజమేంటో మామ ముందు నిలబెడతాను, మామకు నీ నిజ స్వరూపం తెలిసేలా చేస్తానని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నిజ స్వరూపం రాముకి తెలిసి ఇంట్లో నుంచి బయటికి గెంటేసి నువ్వు కోడలుగా ఇంట్లో అడుగు పెడదామనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు సీత. ఇంటికి ఎలాంటి కోడలు రావాలో ఆల్రెడీ డిసైడ్ చేసేసాను, ఇక నువ్వు ఏం చేయలేవు అని మహాలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. నువ్వు డిసైడ్ చేసిన కోడల్ని అత్త మిథునలాగా మళ్ళీ మీ ఇంట్లో ఎంట్రీ ఇస్తాను అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత రేవతి కిరణ్ల దగ్గరకు వచ్చి, పిన్ని ఫోన్ లాక్ ఓపెన్ చేపించాను, ఆ నాగు గడు కాల్ లిస్ట్లో incoming calls, outgoing calls Archana phone నుంచి చాలా ఉన్నాయని సీత చెప్తూ ఉంటుంది. ఆ విషయం రాముకి చెప్పకపోయావా సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. అర్చన అత్తయ్యను రెడ్ హ్యాండెడ్గా రామ్ ముందు పట్టించానని సీత చెప్తూ ఉంటుంది. రాము వాళ్ళని ఏం అనలేదా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. రామ్మమ్మ వాళ్ళను ఇంట్లో నుంచి బయటికి గెంటేబోయాడు. కానీ గిరి మామయ్య రామమ్మ కాళ్ళ వెళ్ళపడి బ్రతిమలాడాడు. ఇంకొకసారి ఇలా చేస్తే ఊరుకోనని చెప్పి రామమ్మ వార్నింగ్ ఇచ్చాడు పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. కానీ అసలు దోషి మహాలక్ష్మి అత్తయ్య తప్పించుకుంది అని సీత చెప్తూ ఉంటుంది.
మహాలక్ష్మి వదిన దొరికితే బాగుండే సీత అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఏదో ఒకరోజు దొరుకుతుంది పిన్ని, ముందు ఆ నాగు గడి అడ్రస్ కనుక్కోవాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అది సరే సీత, మీ నాన్న మొన్న ఫింగర్ ప్రింట్స్ తీసుకెళ్ళాడు కదా, రిపోర్ట్స్ వచ్చాయా, అసలు ఏం జరిగింది అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. తెలియదు పిన్ని, ఇప్పుడే నాన్నకు ఫోన్ చేసి కనుక్కుంటానని చెప్పి సీత చెప్తుంది. సీత శివకృష్ణకు ఫోన్ చేసి, నాన్న మొన్న ఫింగర్ ప్రింట్స్ తీసుకెళ్లారు కదా, రిపోర్ట్స్ వచ్చాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రిపోర్ట్స్ వచ్చాయమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ ఇంట్లో ఎవరివైనా మ్యాచ్ అయ్యి సీత అడుగుతూ ఉంటే ఎవరివి మ్యాచ్ అవ్వలేదమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు.
నాన్న అని చెప్పి.
ఆ గౌతమ్ కూడా మ్యాచ్ అవ్వలేదా నాన్న అని చెప్పి సీత అంటుంది. మ్యాచ్ అవ్వలేదమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ ఫింగర్ ప్రింట్స్ పై చాలా ఆశలు పెట్టుకున్నాను, ఆ గౌతమ్ గాడే అసలు అంత కూడా అనుకున్నాను నాన్న అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. లేదమ్మా, ఆ ఇంట్లో వాళ్ళు కాదు, బయట నుంచి ఎవరో వచ్చి సుమతిని హత్య చేసుంటారని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. బయట అత్తమ్మకి శత్రువులు ఎవరున్నారు నాన్న అని సీత అంటుంది. శత్రువులే కానక్కర్లేదు, డబ్బు కోసం దొంగతనం కోసం వచ్చిన దొంగలైనా అలా చేసుండొచ్చు. ఆధార్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నాను సీత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సరే నాన్న ఉంటాను అని సీత ఫోన్ కట్ చేస్తుంది. పిన్ని ఆ ఇంట్లో ఎవరు ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవ్వలేదంట అని సీత చెప్తూ ఉంటుంది. ఈ కేసులో ఒక అడుగు ముందుకు పడితే పది అడుగులు వెనక్కి పడుతున్నాయి. అసలు ఈ కేసు గురించి ఒక నిర్ధారణకి ఎలా రావాలి అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. తప్పకుండా ఏదో ఒక ఆధారం దొరుకుతుంది రేవతి, కంగారు పడితే ఎలా అని చెప్పి కిరణ్ అంటాడు. ఇక మరోవైపు అర్చన ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి చెంపపై కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంది. అప్పుడే మహాలక్ష్మి అర్చన దగ్గరకు వచ్చి, ఏంటి అర్చన అలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి ఏం చేయమంటావు? ఆ రోజు నువ్వు నాగు ఫోన్కి ఫోన్ నుంచి ఫోన్ చేశావు. నువ్వు ఆ రోజు ఫోన్ నుంచి ఫోన్ చేయడం వల్లే ఈరోజు రామ్ దగ్గర అడ్డంగా దొరికిపోయాను. ఉన్న పరువు పోయింది, మర్యాద పోయింది, నోటి దగ్గరకు వరకు వచ్చిన ఆస్తి దూరం అయిపోయిందని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఆ రోజు నువ్వు ఏమన్నావు మర్చిపోయావా? ఏమన్నైతే నువ్వు ఏటు అన్నావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. బుద్ధి తక్కువై అన్నాను, ఇంత దూరం పరిస్థితి వస్తుందని తెలియక అన్నాను, దొరికిపోయాను కదా, నువ్వు కూడా దొరికిపోవాలి కదా అని అర్చన అంటుంది. దొరికిపోయేదాన్ని టైంకి జనం వచ్చి ఆ నాగు గాడు ఫోన్ చేయకుండా చేశాడు, లేకపోతే ఈ పాటికి నువ్వు ఇద్దరం ఇంటి బయట ఉండేవాళ్ళం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఏంటి, నిన్ను సేవ్ చేసింది కదా అని మహాలక్ష్మి అంటుంది. ఆయన రామ్ కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి రామ్ క్షమించాడు, మళ్ళీ ఆ క్రెడిట్ కూడా నువ్వు తీసుకోకు మహా అని అర్చన చెప్తుంది. సరే అర్చన, అవన్నీ వదిలేసాయి, నీకు ఎప్పుడు డబ్బులు కావాలన్నా అడుగు ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అడుక్కోమంటున్నావా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అక్క దగ్గర చెల్లెలు అడగటం తప్పులేదు అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను అక్కగా భావిస్తున్నాను, నువ్వు మాత్రం చెల్లెలుగా చూడట్లేదు అని అర్చన చెప్తుంది. మళ్ళీ ఆ సీత ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిందనుకో ఫోకస్ అంతా మీద పెడుతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సీతకు ఇక ఈ ఇంట్లోకి ఎంట్రీ రానివ్వను, ఫోకస్ మాత్రం మిథునపై పెడతానని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ కత్తి తీసుకుని రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటే మహాలక్ష్మి గౌతమ్ చేతిలో కత్తి చూసి ఏంట్రా కత్తి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మిథునను కిడ్నాప్ చేసి మిథున మెడలో తాళి కట్టేస్తానని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి అమెరికా నుంచి వచ్చిన ఫైర్ బ్రాండ్, నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక్కడ సీతకి భయపడాలి, అక్కడ మిథునకి భయపడాలా అని చెప్పి గౌతమ్ అంటాడు. నిన్ను మిథునకి భయపడమని చెప్పట్లేదు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. నువ్వు ఆవేశపడకు గౌతమ్, నీ పెళ్లి గురించి ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి హాల్లో ఉన్న జనార్దన్ వాళ్ళ దగ్గరకు వస్తుంది. రామ్ నీతో మాట్లాడాలని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏ విషయం గురించి పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. మిథునపై నీ ఒపీనియన్ ఏంటి అని మహాలక్ష్మి అడుగుతుంది. మిథునపై ఒపీనియన్ ఉంటుంది పిన్ని అని రామ్ అంటాడు. మిథున సీతలా ఉంటుంది కదా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథున సీతలా ఉంటే సీత అయిపోతుందా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. అలా కాదు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అసలు మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి పిన్ని అని రామ్ అంటాడు. సీత ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఎన్ని రోజులు ఒంటరిగా ఉంటావు రామ్, నువ్వు మరో పెళ్లి చేసుకుంటే బాగుంటుందన్నది నా ఒపీనియన్ అని మహాలక్ష్మి అంటుంది. పిన్ని ఏం మాట్లాడుతున్నా, సీత భారీగా ఎప్పటికీ గుండెల్లో ఉంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అది కాదు రామ్, సీత చేసిన తప్పుని క్షమిస్తావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత ఎప్పటికీ ఇంట్లోకి రాదు, సీత చేసిన తప్పును క్షమించాను, కానీ సీత మాత్రం గుండెల్లోనే ఉంటుంది, జీవితంలోకి మరొక అమ్మాయిని రానివ్వను అని చెప్పి రామ్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఎందుకు మహా రామ్ని ఇబ్బంది పెడుతున్నావు, కాస్త సమయం ఇవ్వు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. జన, మిథున గురించి నీ ఒపీనియన్ ఏంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మంచి అమ్మాయి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మిథునను ఇంటి కోడలుగా ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నా అని మహాలక్ష్మి చెప్తుంది. అందుకు రామ్ ఒప్పుకోవట్లేదు కదా మహా అని జనార్దన్ అంటాడు. రాము కాదు మహా, గౌతమ్కి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ పెళ్లి బాధ్యత ఎందుకు మహా, వాళ్ళ పేరెంట్స్ చూసుకుంటారు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. అక్క గౌతమ్ పెళ్లి బాధ్యత అప్పచెప్పింది జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏముంది మహా, బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్నా ఇప్పుడు గౌతమ్ పెళ్లి చేసుకుంటే గనక ముఖర్జీ గారితో బంధువులు అయిపోతాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును మహా అని చెప్పి అర్చన చెప్తుంది. అయితే వెంటనే ముఖర్జీ గారితో మాట్లాడదాం పద జన అని మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కలిసి ముఖర్జీ గారి ఇంటికి వెళ్తారు. రండి రండి కూర్చోండి, ఏంటి ఏదైనా బిజినెస్ వర్క్ మీద వచ్చారని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్న మహాలక్ష్మి బంధువులు అవుదామంటుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.